నీ కొరకు క్రీస్తు, నీ కొరకు క్రీస్తు.
దానియేలు గ్రంథము 1వ అధ్యాయము 8వ వచనం నుంచి, రాజు భుజించు భోజనమును పానము చేయు ద్రాక్షరసమును పుచ్చుకొని తన్ను అపవిత్రపరచుకొనకూడదని దానియేలు ఉద్దేశించి తాను అపవిత్రుడు కాకుండానట్లు వాటిని పుచ్చుకొనకుండా సెలవిమ్మని నపుంసకుల అధిపతిని వేడుకొనగా, దేవుడు నపుంసకుల అధిపతి దృష్టికి దానియేలుకు కృపా కటాక్షములనుగా అనుగ్రహించెను. కనుక నపుంసకుల అధిపతి దానియేలుతో ఇట్లనెను, మీకు అన్నపానములను నియమించిన రాజగు నా యజమానునికి నేను భయపడుచున్నాను. మీ ఈడు బాలుర ముఖముల కంటే మీ ముఖములు కృషించినట్లు ఆయనకు కనపడనేలా? అట్లయితే రాజు చేత నాకు ప్రాణాపాయము కలుగచేతురు. నపుంసకుల అధిపతి దానియేలు, హనన్య, మిషాయేలు, అజర్యా అనువారి మీద నియమించిన నియామకునితో దానియేలు ఇట్లనెను, భోజనమునకు శాఖాధాన్యాదులను పానమునకు నీళ్లను నీ దాసులకు మాకిప్పించి దయచేసి 10 దినముల వరకు మమ్మల్ని పరీక్షించుము. పిమ్మట మా ముఖములను రాజు నియమించిన భోజనమును భుజించు బాలుర ముఖములను చూచి నీకు తోచినట్లు నీ దాసులమైన మా ఎడల జరిగించుము. అందుకతడు ఈ విషయంలో వారి మాటకు సమ్మతించి 10 దినముల వరకు వారిని పరీక్షించెను. 10 దినములైన పిమ్మట వారి ముఖములు రాజు భోజనమును భుజించు బాలురందరికంటే సౌందర్యముగాను కళగాను కనబడగా, రాజు వారికి నియమించిన భోజనమును పానము కొరకైన ద్రాక్షారసమును ఆ నియామకుడు తీసివేసి వారికి శాఖాధాన్యాదులు నిచ్చెను. దేవుడు ఈ పరిశుద్ధ వాక్యమును ఆయన ఆత్మ ద్వారా మనకు తెలియచేయనట్లు దేవుని యొక్క కృప కోసం వేడుకుంటాం. చిన్న ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన మా తండ్రి, సర్వశక్తి కలిగిన తండ్రి యెహోవా దేవా, యేసు ప్రభు పరిశుద్ధ నామంలో నువ్వు మాకు అనుగ్రహించినటువంటి ఈ వాక్యమును మాకు బోధించుము, బయలుపరచుము, నడిపించుము. నీ యొక్క కృపను సహాయమును దయచేయము. నీ వాక్యము మా హృదయములో నాయనా నాటుము, స్థిరపరచుము. అది నూరంతలుగా, అరవదంతలుగా, ముప్పదంతలుగా ఫలించినట్లు చేయము. యేసునామంలో ఆమేన్. మనము విశ్వాసంలో కొనసాగేటప్పుడు యేసు ప్రభువుని నమ్ముకున్న తర్వాత రక్షణలోనికి వచ్చిన తర్వాత, దేవుని యొక్క ఆత్మచేత నింపబడిన తర్వాత మనము దేవుని యొక్క ఆయన యొక్క రక్షణ మార్గంలో మనము నడుస్తూ ఉంటాం. మనము రక్షింపబడినటువంటి వాళ్ళమే. యేసు ప్రభు రక్తం చేత కడగబడ్డాం. ఆయన మనల్ని కడిగి పరిశుద్ధాత్మతోటి నింపాడు. మనము ఆయనకి కుమారులుగా కుమార్తెలుగా చేయబడ్డాం. దేవుడు మనకు యేసు ప్రభువులో తండ్రి. ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. అయితే ఒక ముఖ్యమైనటువంటి విషయాన్ని విశ్వాసుల విషయంలో నేను ప్రస్తావించదలుచుకున్నాను. విశ్వాసులనండి, లేదంటే క్రైస్తవులనండి, లేదంటే క్రైస్తవులని పేరు పెట్టబడినటువంటి వాళ్ళు అనండి, ఎవరైనా అనండి, ఎలా ఉంటుందంటే జీవితంలో తాము ఎదుర్కొనేటటువంటి పరిస్థితుల్లో కొన్నిసార్లు చాలా కష్టంగా ఉండొచ్చు, ఇరుకుగా ఉండొచ్చు, ఇబ్బందిగా ఉండొచ్చు, ముందుకు సాగలేనటువంటి పరిస్థితి, ఇరుకైనటువంటి పరిస్థితి, అటువంటి పరిస్థితి ఉండొచ్చు. చాలామందికి క్రైస్తవ విశ్వాసులకి ఆ కష్ట పరిస్థితుల్లో, ఆ ఇరుకు పరిస్థితుల్లో ఏ విధంగా ఉంటుందంటే, దేవుడు నా యొక్క పరిస్థితిలో ఎందుకు జోక్యము చేసుకోవడం లేదు అనేటటువంటి ప్రశ్న క్రైస్తవుడికి లేదంటే క్రైస్తవ విశ్వాసికి రావడం సహజం. నా పరిస్థితి ఇంత కష్టంగా ఉందండి, చాలా ఇరుకులో పోతూ ఉన్నాను, ఇబ్బందుల్లో పోతూ ఉన్నాను, శ్రమలో పోతూ ఉన్నాను, దుఃఖం ఉంది, వేదన ఉంది, భయం ఉంది, అనేకమైనటువంటి పరిస్థితులు నా జీవితంలో నాకు ఎదురు కావచ్చు. అటువంటి పరిస్థితుల్లో ఒక ఆలోచన రావచ్చు, ఒక తలంపు రావచ్చు, ఎందుకు దేవుడు నా జీవితంలో జోక్యము చేసుకోవడం లేదనేటటువంటి మాట ఒకటి వస్తుంది. దేవుడు నీ జీవితంలో ఎప్పుడు జోక్యం చేసుకుంటాడు, నీ జీవితంలో నీకు ఎదురయ్యేటటువంటి పరిస్థితుల్లో ఆయన ఎప్పుడు నీకు తోడుగా ఉంటాడు, నీ పరిస్థితుల్లో మారుస్తాడు అనేటటువంటి విషయం మీద ఈ దినమున నాకుండేటటువంటి కొద్ది సమయంలో నేను దాని మీద ఫోకస్ చేస్తాను. ఎప్పుడు దేవుని యొక్క జోక్యము నా పరిస్థితుల్లోకి వస్తుంది, when he is going to intervene in my situation, నా పరిస్థితుల్లో ఎప్పుడు వస్తాడు ఆయన. ఇక్కడ మనం ఒక వాక్యం చదువుకున్నాం. ఆ వాక్యంలో ఏముందంటే, ఈ నలుగురు యువకులు యూదా దేశం నుంచి చెరపట్టబడ్డారు. బబులోను రాజు నెబుకద్నెజరు వీరితో పాటు 3 దఫాలుగా యూదా దేశం నుంచి ప్రజలని పట్టుకొని బబులోన్లోనికి చెరగా తీసుకొని వచ్చాడు. 3 దఫాలుగా యూదా దేశం మీద ఆయన దాడి చేశాడు. వీళ్ళు కూడా పట్టబడ్డారు. వీళ్ళు ఇప్పుడు ప్రస్తుతానికి బబులోన్లో ఉన్నారు. ఈ బబులోన్లో ఉండేటప్పుడు రాజు ఆ పట్టబడినటువంటి వాళ్ళు కొన్ని యోగ్యతలు కలిగినటువంటి వారు, సౌందర్యంగా ఉండేటటువంటి వారు, జ్ఞానం కలిగినటువంటి వారు, గ్రహింపు శక్తి కలిగినటువంటి వారు, ఉన్నత స్థాయి నుంచి ఉన్నత వర్గాల నుంచి వచ్చినటువంటి యువకుల్ని కొంతమందిని సపరేట్ చేసి వాళ్ళకి 3 సంవత్సరాలు ట్రైనింగ్ ఇచ్చి శిక్షణ ఇచ్చి ఆయన బబులోను రాజ్యం యొక్క ఆ సంస్థానంలో అధికారులుగా మంత్రులుగా నియమించాలని చెప్పి ఆయన ఆలోచన. అంటే మంచి శ్రేష్టమైనటువంటి యువకుల్ని ఆయన ఎన్నిక చేసుకున్నాడు బబులోను రాజు. వాళ్ళల్లో ఈ దానియేలు ఆయన యొక్క ముగ్గురు స్నేహితులు కూడా ఉన్నారు. ఈ ముగ్గురు స్నేహితులు అక్కడ ఉండేటప్పుడు రాజు వాళ్ళకి కొన్ని నియమాలను పెట్టాడు. ఆ నియమాలు ఏంటి అంటే, వారు ఈ విధమైనటువంటి భోజనం చేయాలి, ఇటువంటి శిక్షణ పొందాల, వాళ్ళు నేర్చుకోవాల్సినటువంటి సాహిత్యము, తర్వాత వచ్చి మిగిలినటువంటి మ్యాథ్స్ కానీ గణితం కానీ ఆస్ట్రాలజీ కానీ ఇటువంటివన్నీ కూడా వాళ్ళకి నేర్పించాలి. ఎవ్రీథింగ్, ప్రతి ఒక్కటి కూడా నియమం పెట్టాడండి. అయితే విషయం ఏంటి అంటే, ఈ నలుగురు పిల్లల్లో యువకుల్లో ఒక్క దానియేలు మాత్రము భోజనము దగ్గరికి వచ్చేతలకే ఆయనకి ఒక అభ్యంతరం అనేటటువంటిది వచ్చింది. అది ఏమిటి అంటే, వాళ్ళకి మోషే ఇచ్చినటువంటి ధర్మశాస్త్రంలో ఈ లేవ్యాకాండంలో 11వ అధ్యాయంలో దేవుడు వాళ్ళని ఏర్పాటు చేసుకున్నప్పుడు మీరు కొన్ని చేయొచ్చు, మీరు కొన్ని చేయకూడదని చెప్పి చెప్పాడు. కొన్ని మీరు తినొచ్చు, కొన్ని మీరు తినకూడదని చెప్పాడు. ఆయన దాన్ని ఆధారంగా చేసుకుని ఆయన ఏమన్నాడంటే, అయ్యా నేను మీరు పెట్టేటటువంటి భోజనాన్ని మేము తినలేము, మా యొక్క దృష్టిలో మా యొక్క పరిస్థితి సంస్కృతో లేదంటే ధర్మశాస్త్రమో మతం దృష్ట్యా మేము వాటిని తినలేము, మేము కేవలము శాఖ ధాన్యాలు మాత్రమే తింటాము, అందుకని తీసేయమని చెప్పి అడిగాడు. ఆ అధికారి, ఆయన పైన ఉండేటటువంటి అధికారి ఏమన్నాడంటే, అయ్యా నేను ఆ కష్టము నాకు ఆ పని చేయడం అంటే, ఎందుకంటే రాజుకి తెలిసిందంటే మీ ముఖాలు మిగిలినటువంటి వాళ్ళ ముఖాలు అంటే మంచి మాంసము, చేపలు, మంచి బలమైనటువంటి పౌష్టిక ఆహారము తినేటటువంటి వాళ్ళ యొక్క మొహాలు మీ ముఖాల కంటే సౌందర్యంగా, కళగా, ఆరోగ్యంగా, బలంగా ఉంటే రాజుగారు నన్ను అడుగుతారు, వీళ్ళ ముఖాలు ఏందిట్ట చిక్కుపోయినాయి, వీళ్ళు ఏందిట్ట బక్క చిక్కుపోయినారు, ఇంత బలహీనంగా ఉన్నారు, ఏం జరిగిందని చెప్పి ఆరాధిస్తే బయటపడితే నా తల ఎగిరిపోద్ది, నేను చేయలేను అన్నాడు. అప్పుడు దానియేలు ఈ యొక్క ప్రస్తావన తీసుకొచ్చి ఏమన్నాడంటే, అయ్యా 10 దినాలు మమ్మల్ని పరిశీలించండి అన్నాడు. శాఖాధాన్యాలు నీళ్లు మాత్రమే ఇవ్వండి అన్నాడు. చూడండి, ఒక ముఖ్యమైనటువంటి విషయము మీరు గుర్తుపెట్టుకోవాలి. అది ఏమిటి అంటే, దేవుడు యూదా దేశాన్ని, యూదా దేశంలో ఉండేటటువంటి యెరూషలేముని బబులోను రాజు తగలబెట్టి, ఆలయాన్ని కూల్చివేసి, పట్టణాల్ని తగలబెట్టి, మనుషుల్ని చంపి, భయంకరమైనటువంటి బీభత్సంగా యూదా దేశాన్ని ఆయన నాశనం చేశాడు బబులోను. మీరు ఆలోచించవలసినటువంటి ప్రశ్న ఏంటి అంటే, యెహోవా దేవుడు బబులోన్ని తగలబెట్టినప్పుడు, యెరూషలేముని తగలబెట్టినప్పుడు, మందిరాన్ని నాశనం చేసేటప్పుడు తగలబెట్టినప్పుడు దేవుడు ఎటువంటి జోక్యము కూడా చేసుకోలే, ఏమాత్రం కూడా జోక్యం చేసుకోలే, వాళ్ళ పరిస్థితుల్లో జోక్యం చేసుకోలే. దేవుడు సర్వశక్తి కలిగినటువంటి వాడు, ఐగుప్తు దేశం నుంచి వాళ్ళని విడిపించుకొని వచ్చినటువంటి వాడు. ఆకాశ మహాకాశాలు సమస్తము ఆయన స్వాధీనంలో ఉన్నాయి. వాళ్ళ కోసం ఆయన ఆకాశంలో సూర్యచంద్రాదుల గమనాన్ని కూడా ఆపేశాడు. ఎవరి కోసం? ఇశ్రాయేలీల కోసం. ఇశ్రాయేలీల కోసం ఆయన ఏం చేశాడు? ఎర్ర సముద్రాన్ని పాయలుగా చీల్చాడు. ఇశ్రాయేలీల కోసం ఆయన ఏం చేశాడు? పరలోకం నుంచి మన్నాను కురిపించాడు. ఇశ్రాయేల్ కోసం ఏం చేశాడు? బండశిలలో నుంచి నీళ్ళని ప్రవాహంగా పంపించాడు. ఇశ్రాయేల్ కోసం ఆయన యుద్ధం చేశాడు. వేల్పులలో నీకు సముడవడని అప్పుడే వాళ్ళు పాడారు. ఎప్పుడు? ఆ ఎర్ర సముద్రం దాటిన తర్వాత వాళ్ళకి ఒక్కసారి దేవుని మీద భక్తి పెరిగి, ఆరాధన పెరిగి వాళ్ళు అన్నటువంటి అంటే వేల్పులలో నీకు సముడవుడు అనేటటువంటి అద్భుతమైనటువంటి వాక్యము అక్కడ ఆ 15వ అధ్యాయంలో నిర్గమకాండంలో రాశాడు కదా. ఇంత శక్తి కలిగినటువంటి దేవుడు మరి యూదా దేశంలో ఆ దేశాన్ని తగలబెట్టేటప్పుడు, దేవుని యొక్క మందిరాన్ని నాశనం చేసేటప్పుడు, జనాల్ని విపరీతంగా బబులోను రాజు హతం చేసేటప్పుడు దేవుడు ఏమాత్రం కూడా జోక్యం చేసుకోలే. కారణం ఏంటి? ఇక్కడ ఈ బబులోను రాజ్యంలో ఈ నలుగురు యువకులు, మేము రాజు నియమించినటువంటి ఆహారాన్ని మేము తినము, శాకాహారులు మాత్రమే మేము తింటాము, నీళ్లు మాత్రమే తాగుతాము, 10 రోజులు మమ్మల్ని పరీక్షించండి అని చెప్పి వీళ్ళు ఒక పరీక్ష పెట్టారు. ఆ పరీక్షకి దేవుణ్ణి ముందు అడిగి పెట్టారా, ప్రార్థన చేసి పెట్టారా అనేటటువంటిది మనకైతే వాక్యంలో రాయబడలే. కానీ ఒక పరీక్ష అయితే పెట్టారు. 10 రోజులు మమ్మల్ని గమనించండి అయ్యా, ఆ తర్వాత ఫలితాన్ని నువ్వు చూసి నువ్వే నిర్ణయం చేసుకో, మేమేమి నీకు చెప్పం అని చెప్పి అధికారికి చెప్పారు. 10 రోజులైంది. ఆ అధికారి వచ్చి చూసిన తర్వాత ఈ నలుగురు యువకుల యొక్క మొహము మిగిలినటువంటి వారి ముఖాల కంటే సౌందర్యంగాను కళగాను, మన మాటల్లో ఇంకొక పదం యాడ్ చేసుకోవాలంటే ఇంకా తేజస్సుగాను, వర్చస్సు అంతా కూడా మిగిలినటువంటి వాళ్ళకంటే ఇంకా బాగా ప్రకాశంగా ఉంది. 10 దినాలు శాకాహారము, నీళ్లు. ఎందుకు ఇంత అద్భుతంగా దేవుడు ఈ నలుగురి యువకుల విషయంలో జోక్యం చేసుకున్నాడు? ఒకవైపు తన దేశము, ఆయన ప్రజలు, ఆయన యొక్క మందిరము నాశనం చేయబడుతూ ఉంటే ఆయన ఏమాత్రం కూడా తనకి పట్టనట్టుగా కూర్చున్నాడు. కానీ ఈ నలుగురు విషయంలో మాత్రము ఆయన చాలా వేగిరంగా వాళ్ళ నోట్లో నుంచి మాట వచ్చిందే తడువుగా ఆయన వచ్చి వాళ్ళకి సహాయం చేసేదానికి సిద్ధపడి వాళ్ళని మిగిలినటువంటి వాళ్ళకంటే చాలా చక్కగా చూపిస్తూ ఉన్నాడు. రాజు యొక్క అధిపతి ఏమన్నాడంటే, వాళ్ళందరినీ చూసి పరీక్షించిన తర్వాత, టెస్ట్ పెట్టిన తర్వాత మిగిలినటువంటి వాళ్ళకి వీళ్ళకి చూసుకుంటే వీళ్ళు చాలా గొప్పగా సౌందర్యంగా వర్చస్సుతో తేజస్సుతోటి వీళ్ళు నిలబడి ఉన్నారు. ఎందుకు ఈ తేడా వచ్చింది? అది ఆ ప్రశ్న నేను ఈ దినమున మీతో అడగాలనుకుంటున్నాను. యూదా దేశం విషయంలో, యెరూషలేం విషయంలో దేవుడు ఎందుకు జోక్యం చేసుకోలేదు? ఈ నలుగురు విషయంలో వేరే దేశంలో ఉండేటప్పుడు దేవుడు అంత తొందరగా ఎందుకు పరిగెత్తుకొని వచ్చాడు? Why he intervened in the lives of these young people so, I mean, eagerly? అంత అర్జెన్సీ ఏంటి దేవుడికి? 10 రోజుల్లో వాళ్ళకి తేడా చూపించేశాడు. ఎందువల్ల వచ్చింది? What is the reason? ఎందుకు వచ్చిందండి? దేవుడు పక్షపాతం కలిగినటువంటి వాడా? దేవుడు అన్యాయస్తుడా? వీళ్ళు ఉన్నత వర్గాల నుంచి వచ్చారు కాబట్టి వీళ్ళ మీద దేవుడికి ఏమైనా ప్రత్యేకమైనటువంటి ఫేవర్ ఏమన్నా ఉందా? ఎందుకు దేవుడు ఆ విధంగా వీళ్ళ పక్షంగా అంటే ఒక మాటలో చెప్పాలంటే దానియేలు ఆయన ముగ్గురు స్నేహితులు క్లిష్ట పరిస్థితులు ఎదుర్కొంటూ ఉన్నప్పుడు, దిక్కు తోచనటువంటి పరిస్థితులు, ఏమి చేయాలో తోచలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు దేవుడు వాళ్ళ జీవితంలో జోక్యం చేసుకున్నాడు. యూదా దేశం విషయంలో, యెరూషలేం విషయంలో, దాని మందిరం విషయంలో దేవుడు అసలు ఏం పట్టించుకోలేదు. వై? అది ఈ దినమున మనము దేవుని వాక్యంలో నుంచి మాట్లాడతాం. దానియేలు దేవుణ్ణి మన వైపుకి ఆకర్షించేటటువంటిది.
దేవుని యొక్క సన్నిధిని మన దగ్గరికి తీసుకొని వచ్చేటటువంటిది, దేవుని యొక్క కనుదృష్టి నీ మీద నిలిచి ఉండేటట్లు చేసేటటువంటిది ఒక ప్రత్యేకమైనటువంటి అంశం ఒకటి ఉంది. ఆ నలుగురు స్నేహితుల్లో దానియేలు యవనస్తుడు, మహా ఉంటే ఎంత వయసు ఉంటుందండి దానియేలుకి? ఆ వయసులో సుమారుగా 16 ఉండొచ్చు, 17 ఉండొచ్చు, టీనేజ్ లేదంటే లేట్ టీన్స్ కొంచెము ముందుగా ఉండొచ్చేమో. ఆ వయసులో పట్టుబడ్డాడు కదా. ఈ యవనస్తులు దగ్గర ఒక ప్రత్యేకమైనటువంటిది దేవుడి యొక్క చేతిని కదిలించింది, దేవుడు జోక్యం చేసుకునేటట్లు చేసింది. అది ఏమిటి అంటే, దానియేలు ఆయన స్నేహితులు ఒక విషయమై ఒక నిర్ణయం తీసుకున్నారు. ఆ నిర్ణయం ఏమిటి అంటే, రాజు ఇచ్చినటువంటి ఆహారమును తిని మమ్మల్ని మేము అపవిత్రపరచుకొనకుండా అనేటటువంటి మాట రాయబడింది. వాళ్ళు ఏం చేస్తూ ఉన్నారంటే, దానియేలుకి దానియేలు స్నేహితుల్లో దేవుడు ఎందుకు అంత త్వరగా జోక్యం చేసుకున్నారంటే కారణం ఏమిటి అంటేనండి, there is a one particular reason, there is one important reason, ఒక ముఖ్యమైనటువంటి కారణం ఉంది. ఆ కారణం ఏమిటి అంటే అండి, ఈ నలుగురు యువకులు వాళ్ళ హృదయాల్లో అత్యంత ముఖ్యంగా దానియేలు యొక్క హృదయంలో దేవుని యొక్క వాక్యము అనేటటువంటిది ఉంది. లేవ్యాకాండము 11లో రాయబడినటువంటి ఆ మాట, ఇవి తినచ్చు, ఇవి తినకూడదు, అవి మనకు వర్తించవు. ఈనాడు కృపాయుగంలో ఉన్నాం మనం, అవన్నీ కూడా మనకు వర్తించవు. ఇప్పుడు మనము కృపాయుగంలో ఉన్నాం. కానీ వాళ్ళు అక్కడ చేసినప్పుడు ఆ దేవుని వాక్యంలో రాయబడినటువంటి ఆ మాట తమ హృదయంలో పెట్టుకుని వాళ్ళు ఏం చేశారంటే అండి, దాని ప్రకారము నడుచుకునేదానికి, దాని ప్రకారము చేసేదానికి వాళ్ళు ఉద్దేశించి మనసుని స్థిరపరచుకున్నారు. ఎందుకు దేవుడు పరిగెత్తుకుని వచ్చి వాళ్ళ జీవితాల్లో జోక్యం చేసుకుంటూ ఉన్నాడు? రీజన్ ఏమిటి అంటేనండి, ఈ నలుగురు యవనస్తుల హృదయముల్లో దేవుని యొక్క వాక్యం అనేటటువంటి దానికి స్థలము ఉంది. దేవుని యొక్క వాక్యం అనేటటువంటిది వాళ్ళ హృదయంలో నివాసము చేస్తూ ఉంది. వాళ్ళు యెరూషలేములో లేరు, వాళ్ళు యెరూషలేములో ఉండేటటువంటి మందిరంలో ప్రార్థన చేయడంలే, ఎక్కడో బబులోను దేశంలో అన్యరాజు దగ్గర ఆయన కొలువులో ఉంటూ ఉన్నారు. అక్కడ ఏమి బలులు, అర్పణలు, ప్రార్థనలు ఏమీ కూడా లేవు. కానీ దేవుడు అక్కడ ప్రత్యక్షమయ్యాడు. రీజన్ ఏమిటి అంటే, why God so quickly intervene in the lives of Daniel and his three friends అంటే రీజన్ ఏమిటి అంటే అండి, because they hid the word of God in their hearts. వాళ్ళ యొక్క హృదయముల్లో దేవుని యొక్క వాక్యము దాచిపెట్టుకొని ఉన్నారండి. నువ్వు దేవుణ్ణి వెంబడించాలి అంటే, దేవునికి నువ్వు ప్రీతికరంగా నడుచుకోవాలి అంటే, దేవుణ్ణి నువ్వు సంతృప్తిపరచాలంటే, ఆయనకు అంగీకారంగా నడుచుకోవాలి అంటే, దేవుని యొక్క వాక్యం అనేటటువంటిది నీ హృదయంలో లేకపోతే నువ్వు ఆయన తృప్తిపరచలేవు, లేదంటే ఆయన్ని సంతోషపరచలేవు.
దేవుని యొక్క వాక్యం అనేటటువంటిది మొట్టమొదటిగా నీ జీవితంలోనికి ప్రవేశించాల. ఆ దేవుని యొక్క వాక్యం నీ హృదయంలో ప్రవేశించి అది నివాసం ఉండడంతో చాలదు. వాళ్ళు ఏం చేశారంటే వాళ్ళు దాని ప్రకారము నడుచుకునేదానికి వాళ్ళు ప్రయాస పడుతూ ఉన్నారు. ఎటువంటి పరిస్థితుల్లో ప్రయాస పడుతూ ఉన్నారు? ప్రతికూల పరిస్థితుల్లో ప్రయాస పడుతూ ఉన్నారు. వాళ్ళకంత అనుకూలమైనటువంటి పరిస్థితులు లేవు. అది అన్యరాజు, శత్రురాజు, యూదా దేశాన్ని నాశనం చేసినటువంటి వాడు, కనికరం లేనటువంటి వాడు, మహాక్రూరుడైనటువంటి వాడు, ప్రపంచాధినేత బబులోను రాజు నెబుకద్నెజర్ అంటే అటువంటి రాజు ఆస్థానంలో ఆయన కనుసన్నల దగ్గర వాళ్ళు మెలిగేటప్పుడు they dared, వాళ్ళు ధైర్యం చేశారు. దేనికి ధైర్యం చేశారు? ఈ వాక్యాన్ని నేను అనుసరిస్తాను, సంహౌ దేవుని వాక్యాన్ని నేను అనుసరిస్తానని చెప్పి డిసైడ్ చేశారు. అది ముఖ్యమైనటువంటి రీజన్. చూడండి, ఇశ్రాయేలుకి దేవుడు సంవత్సరాల తరబడి, వందల సంవత్సరాల తరబడి చెప్తూనే ఉన్నాడు, చెప్తూనే ఉన్నాడు, చెప్తూనే ఉన్నాడు. నిబంధన త్రోసిపుచ్చవద్దు, నిబంధన ప్రకారం నడుచుకోండి, కొన్ని పనులు మీరు చేయవద్దు, అపవిత్రమైన కార్యాలు మీరు చేయవద్దు, అన్ని దేవుల జోలికి మీరు పోవద్దు, విగ్రహాల జోలికి పోవద్దు, ఇవన్నీ కూడా చెప్పుకుంటూ వచ్చాడు, చెప్పుకుంటూ వచ్చాడు. కానీ ఆ దేశంలో యూదా దేశ ప్రజలు ఒక్కసారి కూడా ఆయన మాటను చెవిని పెట్టినటువంటి వాళ్ళు కాదు. మందిరానికి వెళ్ళేటటువంటి వాళ్ళే, ప్రార్థనలు చేసేటటువంటి వాళ్ళే, పండుగలు చేసేటటువంటి వాళ్ళే, అన్ని రకాలైనటువంటి లక్షణాలు, ఇశ్రాయేలీల లక్షణాలు అన్నీ సున్నతి కలిగినటువంటి వాళ్ళే, నిబంధన చేసినటువంటి వాళ్ళే. కానీ ఈ దేశ ప్రజల, యూదా దేశ ప్రజల హృదయంలో దేవుని యొక్క వాక్యానికి చోటు అనేటటువంటిది లేదు. దేవుడు చెప్పి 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 ప్రవక్తల్ని పంపి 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 ఇంకా ఏమీ చేయలేనటువంటి పరిస్థితుల్లో దేవుడు వెనకడుగు వేసి వాళ్ళని వదిలిపెట్టేశాడు. అప్పుడు వచ్చాడు నెబుకద్నెజరు, అప్పుడు వచ్చాడు బబులోను రాజు, వచ్చి దాన్ని సమూలంగా నాశనం చేసి వీళ్ళని చెరలోకి పట్టుకుపోయాడు. దేవుడు వాళ్ళ విషయంలో, యూదా దేశం విషయంలో, యెరూషలేం విషయంలో అందుకు జోక్యం చేసుకోలే. He did not interfere in the life of Judah. చెప్పినంత వరకు చెప్పాడండి, ఆయా పద్ధతి మార్చుకోండి. చెప్పి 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 అయిపోయిన తర్వాత ఏ మాత్రం కూడా వాళ్ళు మారలే. అటువంటి పరిస్థితుల్లో దేవుడు వాళ్ళని పక్కన పెట్టాడు. అయితే ఒక విషయం, చిన్న ఫుట్ నోట్ ఒకటి చెప్పి వదిలేస్తాను. దేవుడు ఎప్పుడు శాశ్వతంగా వదిలిపెట్టడు. తర్వాత యూదాని ఆయన 70 సంవత్సరాల తర్వాత తిరిగి వెనక్కి రప్పించుకున్నాడు. కానీ ఇప్పుడైతే మాత్రం క్రమశిక్షణలోనికి వచ్చారు. They are being discipline. ఇప్పుడు మనం ఏం మాట్లాడుతున్నామంటే, ఈ యవనస్తుల జీవితంలో దేవుడు అంత త్వరగా ఎందుకు జోక్యం చేసుకున్నాడంటే, మొట్టమొదటి కారణము ఏమిటి అంటే, దేవుని యొక్క వాక్యాన్ని వాళ్ళు హృదయములో ఘనపరిచారు. చప్పట్లతోటి, పాటలతోటి, ఏమండి, మోకరిల్లి ప్రార్థన చేస్తూ, మందిరానికి వెళుతూ క్రిస్మస్లు చేస్తూ ఇవన్నీ చేస్తూ క్రైస్తవుడిని అని చెప్పి అనుకోవచ్చు. కానీ దేవుడు వాటిని కాదు చూసేది. దేవుడు దేన్ని చూస్తాడు అంటే నీ హృదయ అంతరంగములో దేవుని యొక్క వాక్యంతో నువ్వు ఏమి చేస్తున్నావు అనేటటువంటి దాన్ని దేవుడు చూస్తాడు. దానికి నువ్వు భయపడుతున్నావా లేదా అనేటటువంటి దేవుడు చూస్తాడు. కానీ పై పై విషయాలు దేవుడు లక్ష్య పెట్టడు. దానికి నువ్వు వాల్యూ ఇస్తున్నావా? Do you fear the word of God in your heart? నువ్వు మాట్లాడేటప్పుడు, నువ్వు పనిచేసేటప్పుడు, ఇతరులతో సంబంధాలు కలిగి ఉండేటప్పుడు, అది కుటుంబంలో కావచ్చు, ఫ్యామిలీలో కావచ్చు, బయట కావచ్చు, చర్చిలో కావచ్చు, ఆఫీస్లో కావచ్చు, నువ్వు దేవుని యొక్క వాక్యం చేత పరిపాలింపబడుతున్నావా అనేటటువంటి దేవుడు చూస్తాడు. That is the most important thing for God. మన చేత దేవుడు మోసపుచ్చబడడు. We cannot deceive God by our external actions. ఆ హృదయంలో దేవుని యొక్క వాక్యం అనేటటువంటిది నువ్వు గణపరుస్తున్నావా లేదా అనేటటువంటి చూస్తాడు. అది ఆయన చూసినప్పుడు దేవుడు మనసులో ఏమనుకుంటాడంటే అండి, ఒక దగ్గర వాక్యం చెప్పాడు, ఎక్కడ? యెషయా గ్రంథము 66:4 అనుకుంటే ఏమంటాడంటే, ఎవడైతే నా వాక్యము విని వణుకుచూ ఉండునో వానినే నేను దృష్టించుచున్నాను. అది ఆయన కనుదృష్టి వాళ్ళ మీద ఉంటుందండి. ఎందుకు దేవుడు పరిస్థితుల్లో జోక్యం చేసుకున్నాడు, వీళ్ళ విషయంలో జోక్యం చేసుకున్నాడు, వై అనేటటువంటి ప్రశ్న గురించి మనం ప్రారంభించాం. ఒక్క విషయం చెప్పుకున్నాం, ఏంటది? దేవుని యొక్క వాక్యము ఈ యవనస్తుల హృదయంలో నిలబడి ఉంది. వాళ్ళు కేవలము వినేటటువంటి వాళ్ళు మాత్రమే కాదు, దాన్ని చేసేటటువంటి వాళ్ళు కూడా. అది మొట్టమొదటి రీజన్. రెండోది ఏమిటి అంటే అండి, దేవునికి అత్యంత ఇష్టమైనటువంటిది ఏమిటి అంటే, నువ్వు ఆయన మాటలకి విధేయత చూపిస్తూ ఉన్నావా? Do you have obedience? ఆయన ఆజ్ఞలకి నువ్వు విధేయత చూపిస్తున్నావా? ఇందాక దాంట్లోదే ఇది, కానీ నేను వేరుగా చెప్తున్నా. ఒబీడియన్స్. నీ క్రైస్తవ విశ్వాస జీవితంలో దేవుడు అత్యంత గొప్పగా మెచ్చుకునేటటువంటిది, ఆయనకి నచ్చేటటువంటిది, నిన్ను ఘనపరిచేటటువంటిది, నిన్ను హెచ్చించేటటువంటిది, పైకి లేపేటటువంటిది ఏమిటి అంటే, నువ్వు దేవుని యొక్క వాక్యానికి విధేయత, ఒబీడియన్స్ అనేటటువంటిది చూపిస్తున్నావా? మొట్టమొదటిది, నీకు దేవుని వాక్యం తెలుసా? చదువుతున్నావా? నేర్చుకుంటున్నావా? అది ఏం చెప్తుందో నీకు తెలుసా? నీ దేవుని గురించినటువంటి జ్ఞానం నీ దగ్గర ఉందా? ఈ విషయాలు మొట్టమొదటి విషయం. రెండోది ఏమిటి అంటే, దానికి నువ్వు విధేయత చూపిస్తున్నావా? Do you have obedience?
విధేయత లేకపోతే నువ్వు రక్షణలోకి వచ్చిన తర్వాత కూడా నువ్వు నిర్ణయం చేసి ఉండొచ్చు ఎప్పుడో ఒకప్పుడు, నేను యేసు ప్రభువుని నమ్ముకుంటున్నాను, బాప్తీసం చేసుకుంటాను, రక్షణ పొందుతాను, తర్వాత వచ్చి చర్చికి వెళ్తాను, ఇవి నువ్వు చేసి ఉండొచ్చు. కానీ అవన్నీ అట్టుంచిదే, అవన్నీ మంచిదే. కానీ ముఖ్యమైనటువంటిది ఏంటంటే, do you have obedience? నీ హృదయ అంతరంగంలో విధేయత అనేటటువంటిది ఉందా? వాక్యానికి విధేయత అనేటటువంటిది ఉందా? దేవుడు చూసేటటువంటిది, మెచ్చుకునేటటువంటిది విధేయత. వాక్యము, రెండోది విధేయత. మూడో విషయానికి వస్తాను. అది ఏమిటి అంటే అండి, ఇది దేవునికి అత్యంత ఇష్టమైనటువంటిది, చాలా ప్రియమైనటువంటిది, ఆయన కోరుకునేటటువంటిది, ఆయన స్వభావంలో ఉండేటటువంటిది, ఆయన కోర్ క్యారెక్టరిస్టిక్ అంటే తన స్వభావంలో ఉండేటటువంటి ముఖ్యమైన ఏంటంటే పరిశుద్ధత, హోలీనెస్. దేవుడు నీ దగ్గర నుంచి ఏమి కోరుకుంటూ ఉన్నాడంటే నువ్వు పరిశుద్ధంగా ఉండాలి అని చెప్పి దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. దేవుడు ఇశ్రాయేలీయుల్ని ఐగుప్తు దేశం నుంచి విడిపించి విమోచించి సీనాయి పర్వతం దగ్గర వాళ్ళని సంఘటితపరిచి వాళ్ళకి ధర్మశాస్త్రాన్ని ఆయన ఇచ్చినప్పుడు ఆయన వాళ్ళతో చెప్పినటువంటి ఒక ముఖ్యమైనటువంటి మాట ఏమిటి అంటే, నేను పరిశుద్ధుడను కనుక మీరును పరిశుద్ధులై ఉండిడి అని చెప్పి దేవుడు వారితోటి మాట్లాడాడు. ఇది ఎంత ముఖ్యమైనటువంటిదా? ఇది అంత ముఖ్యమైనటువంటిదా? ఇశ్రాయేలీలు ఐగుప్తు దేశంలో ఉండేటప్పుడు చాలామంది దేవతల్ని దేవుళ్ళని చూస్తారు. ఎందుకంటే ఐగుప్తు దేశంలో దేవుళ్ళకి దేవతలకి కొరత ఏముందండి? చాలామంది ఉన్నారు ఐగుప్తు దేశంలో. వాళ్ళ ఆరాధనలు వీళ్ళు చూశారు. ఈ ఇశ్రాయేలీలకి క్రింద భాగాన దక్షిణ భాగాన ఐగుప్తు దేశం, ఆ ఉత్తర భాగాన వచ్చి సిరియా దేశం, ఈ తూర్పు భాగాన్ని వచ్చి తూరు సైదోను, ఇంకా పైకి పోతే బబులోను, అనేక రాజ్యాలన్నీ ఉండేటటువంటి, అనేక రాజ్యాలు ఉండేటటువంటి. ఈ రాజ్యాలు అన్నింటిలో కూడా దేవుళ్ళు ఉండేటటువంటి వాళ్ళు, దేవతలు ఉండేటటువంటి వాళ్ళు. ఒక దేవుడు కాదు, ఒక దేవత కాదు, అనేక మంది దేవుళ్ళు దేవతలు దేవుళ్ళు ఉండేటటువంటి వాళ్ళు. కానీ కేవలము ఇశ్రాయేలు దేవుడు మాత్రమే తన్ను గురించి తాను చెప్పుకుంటూ ఏమంటాడంటే, నేను పరిశుద్ధుణ్ణి కనుక మీరును పరిశుద్ధులై ఉండుడి అన్నాడు. సిరియా దేశంలో ఉండేటటువంటి ఆ దేవుడు కానీ, ఐగుప్తు దేశంలో ఉండేటటువంటి దేవతలకు కానీ, దేవుళ్ళకు కానీ, ఏమండి ఆ తూరు సీదోనులకు కానీ, ఆ బయలుదేవత కానీ, అస్తరోత్ దేవత కానీ, ఆ మోలేక దేవత కానీ పరిశుద్ధత పవిత్రత అనేటటువంటి దాంతో ఏమీ సంబంధం లేదండి. ప్లీజ్ గుర్తుపెట్టుకోండి. చాలామంది దేవుళ్ళు ఉన్నారు, చాలామంది దేవతలు ఉన్నారు. మీ చుట్టుపక్కల చాలామంది దేవుళ్ళు ఉంటారు, చాలామంది దేవతలు ఉంటారు. కానీ ఈ బైబిల్లో కనిపించేటటువంటి దేవుడు ఒక్కడు మాత్రమే తన గురించి తాను చెప్పుకుంటూ మిమ్మల్ని గురించి ఆయన మాట్లాడేటప్పుడు ఏమంటాడంటే, నేను పరిశుద్ధుని కనుక మీరును పరిశుద్ధులై ఉండుడని చెప్పి ఆయన ఒక ఆజ్ఞ ఇస్తూ ఉన్నాడు.
దేవుని యొక్క నీతిలో లోపము, కొరత, మచ్చ ఏమీ కూడా ఉండదు. పరిపూర్ణమైనటువంటి మంచితనము, నీతి, న్యాయము కలిగినటువంటి వాడు మన దేవుడు. రెండో అర్థం అది. దేవుడు నిన్ను నన్ను, నేను పరిశుద్ధుని కనుక మీరును పరిశుద్ధులై ఉండుడి అని చెప్పి ఆయన చెప్పినప్పుడు దాని యొక్క అర్థం ఏమిటి అంటే, మీ యొక్క ప్రవర్తన విషయంలో మీరు జాగ్రత్తగా దేవుని యొక్క వాక్యం చొప్పున పరిశుద్ధంగా పవిత్రంగా నడుచుకోమని దాని యొక్క అర్థం. ఒక డిమాండ్ పెట్టాడు దేవుడు మీ మీద, నా మీద, నా యొక్క ప్రవర్తన. అబ్రహాం తోటి దేవుడు మాట్లాడేటప్పుడు ఎక్కడ ఏమంటాడంటే, నా సన్నిధిలో నువ్వు నిందారహితుడవై నడుచుకొనుము. Walk before me and be thou perfect. Walk అంటే అర్థం ఏంటంటే నీ నడక, ఈ నడక కాదు. నువ్వు జీవితంలో ఏ విధంగా జీవిస్తున్నావు, నీ రిలేషన్షిప్స్ ఎట్లా ఉన్నాయి, నీ సంబంధాలు ఎట్లా ఉన్నాయి, నువ్వు చేసినటువంటి క్రియలు ఎట్లా ఉన్నాయి, నీ ఆలోచనల విషయము, నీ ఆలోచనలు ఎట్లా ఉన్నాయి, నీ తలంపులు ఎట్లా ఉన్నాయి, నువ్వు దేని గురించి ఆలోచిస్తున్నావు, ఎప్పుడు తలపోస్తున్నావు, వీటన్నిటిలో కూడా దేవుడు పవిత్రత, పరిశుద్ధత, నీతి, నైతికత ఉందా లేదా అనేటటువంటి దాన్ని చూసేటటువంటి దేవుడు.